ఓం శ్రీ గురుభ్యో నమః. పరిష్కారం లేని సమస్య అంటూ ఏదీ ఉండదు. సమస్యను పరిష్కరించుకునే శక్తి మనలోనే ఉంది. ఇంకొకళ్ళ వద్దకు పరిగెత్తక్కర్లేదు. సమస్య వచ్చినప్పుడు మనసును నియంత్రించుకొని నిదానంగా ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు మనం ఒక చిన్న కథ విందాం. ఒక పెద్దాయన తన పొలంలో ఉన్న గడ్డిమేటి దగ్గర తన వాచిని పోగొట్టుకున్నాడు. ఎంత వెతికినా కనపడలేదు. తన కొడుకు మొదటి సంపాదనతో కొన్న వాచ్ కాబట్టి ఆయనకు అదంటే చాలా ఇష్టం. వెతికి వెతికి వేసారిపోయాడు. అక్కడ ఆడుకుంటున్న పిల్లల గుంపును చూసి తన వాచి వెతికి తీసుకొస్తే ఒక బహుమతి ఇస్తా అని ఆశపెట్టి వాచి కోసం వెతికించాడు. ఎవ్వరికీ దొరకలేదు. ఒక పిల్లవాడు మాత్రం గడ్డివాము దగ్గరే కూర్చున్నాడు. కొంతసేపటి తర్వాత వాచితో తిరిగి వచ్చాడు. వాచి ఎలా దొరికింది, ఏం చేశావు అని అడిగారు పెద్దాయన. నేనేమీ చేయలేదు. నిశ్శబ్దంగా దృష్టి కేంద్రీకరించి చెవులు రెక్కించి విన్నాను. గడియారం యొక్క టిక్ టిక్ శబ్దం ఎటువైపు నుంచి వస్తుందో గమనించి అక్కడే వెతికితే కనపడింది అని బదులిచ్చాడు ఆ కుర్రాడు. సమస్యలకు పరిష్కారం మెదడు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచిస్తేనే దొరుకుతుంది. బాగా అలసిపోయిన మెదడుతో సమస్యలను పరిష్కరించలేం. అసలు సమస్య ఏమిటో, ఏ దిశగా ఆలోచిస్తే పరిష్కారం అవుతుందో ఒక నిర్ధారణకు రావాలి. అంటే ప్రశాంతత చాలా ముఖ్యం. ఎక్కువ ఆలోచించిన కొద్దీ ఒక్కోసారి సమస్య ఇంకా జటిలం అవుతూ ఉంటుంది. నిదానంగా ఆలోచిస్తే సమస్యను పరిష్కరించుకోవడానికి సరైన తోవ దొరుకుతుంది.